దొరికినాడు అవ్వచ్చు కదా ఫోను, ఆ ఫోన్లో ఫీడ్ అయినాయి కదా వదిలేరు, ఫోన్ పోయిందండి, ఎవరికొకరికి దొరికింది కదా, ఎవరికొకరికి దొరికి జనార్దన్ రావు ఫోన్ అనగానే భయపడి పోలీసులకు అప్పచెప్తారు కదా, ఆ పోలీసులు దాన్ని రిలీజ్ చేసి ఉండొచ్చు కదా. అసలు నువ్వే పట్టించేస్తున్నావు జోగి రమేష్. ఫోను ఎలాగుందంటే ఇది జగన్మోహన్ రెడ్డి పట్టించేస్తున్నాడు. నిన్న మీటింగ్లో చూస్తుంటే ఎందుకు కంగారు పడుతున్నాడు? ఎందుకంటే ఈ మద్యం కుంభకోణంలో అసలు సూత్రధారి, అసలు పాత్రధారి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడంతా చిన్న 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 చేపలు అలా పేర్లు వస్తున్నాయి, చివరిలో పెద్ద చేప పేరు వస్తుంది. ఈ లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం అనేది గత 3-4 నెలల నుంచి ప్రజలకి తెలిసిపోతుంది. తెలిసిపోయి ఇవాళ ఏదో మద్యం కేసు మీద, నకిలీ మద్యం కేసు మీద, అదే గూగుల్ మీద ఇవన్నీ చెప్తాడు. ఇంకోటి ఏంటంటే డేటాకి మైండ్ని పెడితే ఏఐ అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు నేను. మరి కాలు చేతులు పెడితే ఏమైందో అది కూడా చెప్పాలి. మైండ్ పెడితే ఏ అయిద్ది అన్నాం, కాలు చేతులు పెడితే ఏమైంది అది కూడా చెప్పు. ప్రెస్ మీట్లో ఇవన్నీ మాట్లాడేది, ప్రెస్ మీట్లో ఇవే మాట్లాడేది, ఏదో నేను ఉన్నాను అని నిన్న ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు తేలడం, రాష్ట్రం గురించి పెట్టుబడులు తీసుకురావడానికి సిబిఎన్ సార్ ఏమో ఇతర దేశాలు వెళ్ళి పనిచేస్తుంటే, ఒక పక్క వాళ్ళ తనయుడు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు మరో పక్క వెళ్ళి ఆయన తెస్తుంటే ఇవన్నీ చూసి వారవలేను తను. వాళ్ళ గూగుల్ వచ్చిందంటే ఏంటిది, వీళ్ళ మాటకి ఎంత విలువేంటి అని ఒక వారవలేనితనంతో జగన్మోహన్ రెడ్డి మాటలున్నాయి తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ప్రతిపక్ష హోదా కూడా మనకు ఇవ్వలేదు, 11 సీట్లకే పరిమితం చేశారు, మనం కూడా ఈ రాష్ట్రానికి ఒక 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాం కాబట్టి ఏదో ఉడతా సాయం చేద్దాం అనే మైండ్ సెట్టే జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎంతసేపు నాశనం నాశనం నాశనం, ఆంధ్రప్రదేశ్ నాశనం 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 చేయాలనే ఒక తలంపు తప్ప ఆంధ్రప్రదేశ్ను బాగు చేద్దాం అనేది లేదు. మిగతా దేశాలలో పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి ఇక్కడికి, కంపెనీలు ఎందుకు వస్తున్నాయి? చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, అలాగే అయ్యో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వెనకబడింది, దాన్ని అక్కడ ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి అనే ఒక అంశంతో, మంచి ఉద్దేశంతో వాళ్ళు మంచి ఉద్దేశంతో సిబిఎన్ సారు, లోకేష్ గారు, అలా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనుకుంటే నువ్వు చేసే పని ఇదా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నిన్న చంద్రబాబు గారిని ఏదైతే సిగ్గు లజ్జ లేదని నువ్వు మాట్లాడుతున్నావో, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా ఆ మాటలు మాట్లాడు. చంద్రబాబు గారు ఎప్పుడైనా నిన్ను ఆ నీచమైన పదాలు ఎప్పుడైనా వాడాడా? మేము వాడలేవా నీ మీద, మేము వాడలేవా నీ మీద అన్నా. మీరే అంటారు ఆయన వయసు గురించి.
నీ తండ్రితో సమానమైనటువంటి వయసు అయింది. ఏదైనా నిజాలంటే విమర్శలు చేయి. ఆయన వ్యక్తిగత విమర్శలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా నీ గురించి అలా మాట్లాడాడా చెప్పండి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రతి మాట కూడా మతి భ్రమించి మాట్లాడినటువంటి మాటలుగా ప్రజలు మాత్రం అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క లోకేష్ బాబు గారు, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు, పైన బీజేపీ పెద్దలు కూడా ఆశీస్సులతో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. నువ్వు తప్పకుండా ఈ లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళడం ఖాయమని తెలియజేస్తాను.